అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ప్యూర్ కాశ్మీరీ ఎంపోరియాలండి. చాలా బాగుంటుంది వెరైటీ అయితే మాత్రం. సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. మీకు ఏదైనా శారీ నచ్చితే వాట్సాప్ చేయండి. సూక్ష్మ లోపాలు బట్ మ్యాక్సిమం రాలేదండి. ఐటమ్ చాలా చాలా బాగుంది. Rate biggest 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 bonanza offer price అయితే ఇస్తున్నాము. ఓన్లీ శారీయే మేడం, బ్లౌజ్ అయితే రాదు. 1800 మేడం, 1800. కేవలం వన్ డే ఆఫర్ మాత్రమేనండి. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. GPay, PhonePe, bank transfer. Return exchange policies లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. కేవలం 1800 రూపాయలు మాత్రమేనండి. శారీ చూడండి ఎంత బాగుంటుందో. పీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ శారీ అండి, బ్యూటిఫుల్ పీస్. జస్ట్ 1800 రూపీస్కి మాత్రమే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి మేడం. 1800 రూపాయలు, చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే కనుక. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ వాట్సాప్ చేయండి మేడం. 1800 అండి, వన్ డే ఆఫర్ మాత్రమేనండి. నెక్స్ట్ మేడం రామా గ్రీన్ చూడండి. కేవలం 1800 రూపాయలకి ఈ శారీస్ అయితే ఇస్తున్నామండి. కాశ్మీరీ ఎంపోరియాలు బిగ్గెస్ట్ ఆఫర్ ప్రైస్ అండి. మళ్ళీ కూడా ఈ ప్రైస్కి అయితే రావు. ఓన్లీ శారీసేనండి, బ్లౌజులు అయితే లేవు. ఇది చూడండి డిజైన్ ఎంత బాగా వచ్చిందో, బ్యూటిఫుల్ డిజైన్ అండి. డిజైన్ అయితే మాత్రం డిజైన్ చాలా అంటే చాలా బాగుంటుంది. All over design, overall sari అండి. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ చూడండి మేడం రామా గ్రీను, చాలా చాలా గ్రాండ్ వచ్చింది పీస్ అయితే మాత్రం. చాలా హెవీ పీస్ అండి. డిజైన్ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. కేవలం అంటే కేవలం 1800 రూపాయలండి, 1800 మాత్రమేనండి. ఎంత బాగుందో చూడండి ప్రొడక్ట్, చాలా చాలా బాగుంది మేడం. ప్రొడక్ట్ అయితే మాత్రం బ్యూటిఫుల్ పీస్ అండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది ఐటమ్, చాలా అంటే చాలా బాగుంది. సో మంచి కలెక్షన్స్ అండి. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్స్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. 1800 ఓన్లీ, కేవలం 1800కి మాత్రమే ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి ఎంత బాగుందో. Kashmiri emporium original collections madam, original collections. పళ్ళు కానీ శారీ కానీ చాలా రిచ్గా వచ్చింది. లిమిటెడ్ స్టాక్ మేడం, ఫాస్ట్గా ఆర్డర్స్ ఇవ్వండి. కేవలం సింగిల్సే ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో పీస్. వావ్, ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. 1800 మేడం. డ్యామేజ్ లేకుండా, మిస్టేక్ లేకుండా, మిస్ప్రింట్ లేకుండా, కేవలం బ్లౌజ్ ఒక్కటి రాలేదండి. 1800కి ఇంత ఆఫర్ ప్రైస్కి అయితే రాదు. చాలా తక్కువ ప్రైస్కి దొరికింది. అండ్ మేము కూడా తక్కువ ప్రైస్కి వన్ డే సేల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నాము. Only one day sale offers అండి. కేవలం 1800కి ఈ శారీ కలెక్షన్ అయితే క్లోజ్ చేస్తున్నాను. మినిమం అండి, minimum to minimum 6000 range value of saris ఇవి. మీ అందరికీ తెలుసు ఎంత బాగుందో చూడండి. దీనికి జస్ట్ ఒక బ్లౌజ్ పేరప్ చేసి బెస్ట్ ప్రైస్ కండి మినిమం 3000కి అలా సేల్ చేసుకోవచ్చు. సేల్ చేసుకునే వాళ్ళైతే కనుక బ్లౌజులు బెనారస్ కానీ, బ్రొకెట్స్ కానీ, చిన్న చిన్న బూటాలు కానీ ఏవైనా సరే పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. బొటిక్ వాళ్ళైతే కొంచెం బ్లౌజ్ స్టిచ్ చేసి కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. అట్లా కూడా కాన్సెప్ట్ ఆలోచించుకోండి. 1800 అండి, 1800 మేడం.
1800. చూడండి ఎంత బాగుందో శారీ, ఎంత బాగుందో చూడండి శారీ. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం ఐటమ్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, మంచి రామా colour, olive colour combination, dark colour contrast. ఇదంతా కూడా హెవీ వచ్చిందండి. డిజైన్ అయితే చాలా హెవీగా ఉంది. సూపర్ పీస్ అండి డిజైన్ అయితే మాత్రం. ఓకేనా? నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది చూడండి, జంగిల్ థీమ్ మేడం. డిజైన్ వచ్చేటప్పటికి jungle theme design, all over the design అంతా కూడా ఈ విధంగా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. ఎంత బాగుంది మేడం పీస్ అసలు. వండర్ఫుల్ కలెక్షన్ అండి, wonderful collection, wonderful item, wonderful madam sari అయితే మాత్రం. Oh my god, yellow colour combination అండి. ఆల్ ఓవర్ the sari అంతా కూడా సేమ్ ఇదే విధంగా డిజైన్ అయితే వస్తుంది. చాలా గ్రాండ్ ఉంది మేడం శారీ అయితే. 1800 మేడం కాస్ట్, 1800 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. ఏమైనా శారీ నచ్చితే వాట్సాప్ చేయండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్ లేదు మేడం. కాశ్మీరీ ఎంపోరియాలు, కాశ్మీరీ ఎంపోరియాలండి. 1800 అండి, the best price madam, the best price. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అయితే. చాలా అంటే చాలా బాగుందండి, 1800. నెక్స్ట్ మేడం ఇది చూడండి, బెస్ట్ ఆఫర్ అండి, best offer, best price, best deal. So beautiful madam sari, so beautiful అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ కాంబినేషన్ వస్తుంది. డిజైన్ కానీ శారీ కానీ ప్యాటర్న్ కానీ చాలా బాగుందండి. ప్యాటర్న్ అయితే ఎంత బాగుందంటే ఐటమ్ అంత బాగుంది మేడం. నెక్స్ట్ మేడం ఇది చూడండి, వావ్, వండర్ఫుల్ అంటే వండర్ఫుల్ కలెక్షన్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి పీస్ అయితే మాత్రం చాలా బాగుంది పీస్. సూపర్బ్ అంటే సూపర్గా ఉంది మేడం. హెవీ పీస్ అండి, heavy piece, pink colour combination. Last and final piece అండి. మళ్ళీ ఈ ప్రైస్కి రావు. తొందరగా తొందరగా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా చాలా బాగుంది ఐటమ్. సూపర్ అంటే సూపర్ ఉందండి. రామా గ్రీను మంచి sari. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. Thank you, bye bye.